మారుతున్న కాలానికి అనుగుణంగా పోలీసులు సాంకేతికతను అందిపుచ్చుకోవాలని రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి సూచించారు. నిజామాబాద్ నగరంలోని కంటేశ్వర్లో నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ను, మాక్లూరు పోలీస్ స్టేషన్లను ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్, ప్రభుత్వ సలహాదారు Sudarshan Reddy, rural MLA Bhupathi Reddy, Armoor MLA Rakesh Reddy, IG multi zone 1 Chandrasekhar తో కలిసి రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ నేరరహిత సమాజం, సీసీ కెమెరాల నిఘా, క్షేత్రస్థాయిలో పెట్రోలింగ్ పెంచడం ద్వారా నేరాలను అదుపు చేయవచ్చని తెలిపారు. నూతన భవనంలో సిబ్బందికి మెరుగైన పని వాతావరణం లభిస్తుందని, ఇది వారి పనితీరును మెరుగుపరుస్తుందని అన్నారు. సైబర్ నేరాలు, డ్రగ్స్ విషయంలో ప్రజలను, ముఖ్యంగా యువతను చైతన్యపరచాలని అధికారులను ఆదేశించారు.
పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూదహస్తానోగుం చంద్రగుం హసః.
పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూదహస్తానోగుం చంద్రగుం హసః.
అదృష్టవంతులు DGP గారు నీతో చేపిస్తున్నారు.
గారికి కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మాసోత్సవాల్లో భాగంగా మనం నిర్వహించుకుంటున్నాం. అరైవ్ అలైవ్ అనేది రోడ్డు ప్రమాదాల నివారణ. ఈ కార్యక్రమంలో రోడ్డు భద్రత అవగాహనను పెంచడం, రోడ్డు ప్రయాణికులకు రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి అవగాహన విషయాలను భార్గవ్, హసన్, కపిల్, ఓంకార్, సాత్విక్, మనస్విని, దివ్య తుబా ఆఫీస్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ట్రాఫిక్ నియమాలను పాటిస్తానని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరిస్తానని, తాగి వాహనం నడపకుండా.
డీజీపీ గారు ప్రారంభిస్తున్నారు. DGP Shivadhar Reddy IPS గారి నేతృత్వంలో telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. దీనిలో భాగంగానే అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని.
ఈరోజు నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్, తర్వాత మాక్లూర్ పోలీస్ స్టేషన్ రెండు కూడా ఇనాగ్రేట్ చేసేందుకని చెప్పి ఇక్కడ వచ్చినాను. అక్కడ rural police station, Nizamabad rural police station, అక్కడ లోకల్ గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ Bhupathi Reddy గారి సమక్షంలో, అట్లాగే ఇక్కడ ఆర్మూర్ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షం, మన పైడి రామకృష్ణ రెడ్డి గారి సమక్షంలో ఈ లాస్ట్ కొన్నాళ్ళ నుంచి రెండు పోలీస్ స్టేషన్లు కూడా కన్స్ట్రక్షన్ వర్క్ పెండింగ్లో పడిపోయింది. లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి వీటిని వేగవంతం చేసి, కన్స్ట్రక్షన్ వేగవంతం చేసి, అక్కడ టాటా వారి సహకారంతో, ఇక్కడ కూడా వదాన్యుల సహకారంతో రెండింటిలో కూడా పూర్తి చేయడం జరిగింది. సో ఇందులో పనిచేస్తున్నటువంటి అధికారులకు, సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క అభినందనలు, బెస్ట్ విషెస్. Thank you.